ఓటు హక్కు ర్యాలీతో పాటు వీళ్ళకు అవగాహన సదస్సు నిర్వహించబడుతుంది. ఓటు హక్కు అనేది ఇది భారతీయుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అవకాశం ఉంటుంది. దేశ భవిత బాగుండాలంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఈ దేశ భవిత మొత్తము యువత చేతుల్లోనే ఉంది. యువత మన దేశము అభివృద్ధి చెందాలంటే సరైన నాయకుడిని ఎన్నుకొని, ఆ, అన్నిటికన్నా ఓటు ఎంత విలువైంది, దాన్ని అమ్ముకోకుండా సరైన నాయకుడిని ఎన్నుకొని దేశ భవితకి తోడ్పడాలని చెప్పి ఈ ర్యాలీ మూలకంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ర్యాలీ ఇంత విజయం సాధించడానికి కారణమైన మన ప్రిన్సిపాల్ గారికి, వారి స్టూడెంట్స్ అందరికీ మరియు రెవెన్యూ సిబ్బందికి, బిఎల్ఓలకి, పిఎస్ఎల్కి అందరికీ thanks చెప్తున్నాను. Thank you.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.